Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మద్దతు ధర అందిస్తాం. టోకెన్ పద్ధతి ద్వారా వ్యాపారులకు మరియు పల్స్ యూనిట్లకు సరుకు అందజేయబడుతుంది. మామిడి రైతులకు నష్టం వాటిల్లకుండా చివరి కేజీ వరకు మామిడి కొనుగోలు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. చిత్తూరు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ తోతాపురి మామిడిని చివరి కేజీ వరకు కొనుగోలు చేయడం జరుగుతుందని, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలిపారు. రైతులు నష్టపోకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. జిల్లాలోని అన్ని ఫ్యాక్టరీలు పనిచేయుచున్నాయని తెలిపారు. ఫ్యాక్టరీలు రాంపూరి వద్ద ధరల పట్టిక తెలియచేయడం జరుగుతుందని తెలిపారు. మామిడి పంటను ఇతర రాష్ట్రాలకు పంపడానికి కూడా చర్యలు చేపట్టడం జరుగుతుందని, గుజరాత్ బలగామ మార్కెట్ ప్రదేశాల్లో తరలించడానికి ప్రభుత్వం అనుమతి తీసుకుని ఎగుమతి చేయడానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector G Vidyadhari, marketing A D Parameshwar, ఉద్యాన శాఖ అధికారి మధుసూదన్ రెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎంత పెద్ద రిస్క్ తీసుకుంటే ప్రభుత్వం ఏం కమోడిటీగా చేస్తుంది? మీరు ఒక్క కమోడిటీ చెప్పండి, ఒక్క కమోడిటీ జస్ట్ ఇప్పుడు జస్ట్ ఒక టొబాకో గురించి, వాళ్ళ టొబాకో గురించి ఒక్క కమోడిటీ చెప్పండి. ఒక మనం అందరూ ఒక టెన్షన్లో ఉంటే మీకు ఏం చెప్తున్నాము, మీరు మార్జిన్స్ అడ్జస్ట్ చేయండి, అదే చెప్తున్నాం. ఇంకేం పెద్ద ఏమి ఉండదు. మీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. బయట పంపిస్తే సరే ఇంకొక ఇరవై ఐదు పైసా మీరు మార్జిన్స్ అడ్జస్ట్ చేయండి. Because మీరు ఒక పని చేస్తే ఆ న్యూస్ మిగతా ర్యాంప్స్లో స్ప్రెడ్ అవుతుంది. ఆ మిగతా ర్యాంప్స్లో ఎవరు వస్తున్నారు, ఎవరు ఉన్నారు, ఎవరికి తెలియదు. ఇప్పుడు మీరు దామన్ చెరువు ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు, నాకు తెలుసు. మీ దామన్ చెరువు చెప్తే సార్ రెండు వేల ఇరవై రెండు పాయింట్ ఐదు మూడు సపోజ్, అది క్రైమే కదా, యాక్చువల్లీ ఇది క్రైమే. ఓకే, సో ఈ కొన్ని కొన్ని పాయింట్స్ నేను ఏ మీకు ఎందుకు అవి అంత నేను చెప్తున్నాను, ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కోసం ఈరోజు వచ్చాము. అండ్ బహుశా కొద్దిగా మహారాష్ట్రలో, గుజరాత్లో వెళ్ళాలి ట్రై చేస్తున్నాము. అండ్ ఈడీ గారు ఈరోజు వాళ్ళతో జైన్ వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు జల్గాంలో ఒక ప్లాంట్ ఉంది, పదివేల ఇరవై మెట్రిక్ వేల మనకి ఒక్కసారి ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ ఆ ట్రేడర్స్ కూడా ఇస్తాం. వాళ్ళ ట్రేడర్స్ ఉన్నారు, కానీ వాళ్ళు కూడా కొంచెం ఒక పది పదిహేను వాళ్ళు కూడా ఆప్షన్ రావాలి, వాళ్ళకి బేసిక్లీ మార్కెట్ కావాలి. నేను చిత్తూరులో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది యూనిట్స్ ఏమేమి ఉన్నాయి కదా, నేను ఎవరికి ఏం చెప్పలా, ట్రేడర్స్ నుంచి కొనకూడదు, నేను ఎవరికి ఏం చెప్పలేదు, ఇది మీ కెపాసిటీ బట్టి. కానీ మీరు ఫ్యాక్టరీకి చెప్తే నేను నాలుగు రూపాయలు మీకు ఇస్తాను, అది కరెక్ట్ కాదు. మీరు అలా చెప్తే ఇప్పటి వరకు మనం ఏమేమి ఎఫర్ట్స్ చేసాము, ఇరవై రోజు కానీ ఇరవై ఐదు రోజు కానీ మొత్తం ఖతం, మొత్తం క్రాప్ ఉంది మార్కెట్లో. రైట్? సో మీరు కొద్దిగా మీకు లింక్స్ ఉన్నాయి, కంపెనీ వాళ్ళతో లింక్ ఉన్నాయి, మన అన్నీ తెలుసు ఏమేమి కంపెనీ ఏమేమి చెప్తున్నారు రైతులు.
అన్ని ఆ పాయింట్స్ ఇన్ఫర్మేషన్ అక్కడ తహసీల్దార్స్, ఫీల్డ్ ఆఫీసర్స్ అక్కడ ఎవరు కూర్చుంటున్నారు, వాళ్ళు అన్ని అందరూ చెప్తున్నారు టోకెన్ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది. సో మీరు దయచేసి ఈసారి కొద్దిగా మీరు అడ్జస్ట్ చేయండి. ఇప్పుడు నేను ఈరోజు తమిళనాడు టీం ఎందుకు పంపించామో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, సో that మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఈడీ గారు అది మీరు ఇన్పుట్ తీసుకుని రేపు వాళ్ళు క్లారిటీ ఇవ్వాలి. ఎనీవే వాళ్ళు కంపెనీతో టచ్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ హార్వెస్టింగ్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, క్రాప్ ఉందా లేదా, మేబీ ఆ ఇన్ఫర్మేషన్ ట్రేడర్స్ దగ్గర ఉండకపోవచ్చు. రైట్? సో నా తరపు నుంచి ఆ లిమిటెడ్ పాయింట్స్. ఈసారి ఆ, కొద్దిగా కష్టంగానే ఉంది, ఆ, కానీ కష్టం అందరికీ ఉన్నాయి. ఓకే, అడ్మినిస్ట్రేషన్ కూడా చూస్తే సుమారుగా మూడు వందల మంది ఈ పనిలోనే ఉన్నారు. ఇంకా ఏం పని లేదు మనకి. ఫ్యాక్టరీ పైన ఫ్యాక్టరీ కూర్చోవడం, నోట్ డౌన్ చేయడం, రైతులకి డీటెయిల్ నోట్ డౌన్ చేయడం, ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వడం, మనం కంపెనీ దగ్గరికి వెళ్ళడం. తహసీల్దార్ ఉండొచ్చు, ఎంపీడీఓ ఉండొచ్చు, మార్కెటింగ్ సిబ్బంది ఉండొచ్చు, పంచాయత్ సిబ్బంది, ఎవరున్నా మీరు ఎవరు పేరు చెప్తే ఈ పనిలో పెట్టారు. సో దయచేసి కొద్దిగా మీరు ఎప్పుడైనా డీలింగ్ చేస్తారు, ఈసారి కొద్దిగా మార్జిన్స్ మనం చూసాము. ఓకే, ఆ, రైతులకి బెనిఫిట్ రా రాకపోవచ్చు, కానీ కనీసం లోస్ కూడా ఉండకూడదు. అదే కొంచెం మనం చూ చూడగలిగితే మీకు మీకు ఎంత కెపాసిటీ ఉంది, మీ కెపాసిటీ లేకపోతే సరే మీరేం చేయలేరు, నా కెపాసిటీ లేదు, ఫ్యాక్టరీ కెపాసిటీ లేదు, మనం ఏం చేయలేము, ఇంకా ప్రైసెస్ తగ్గుతాయి తెలియదు, ఇంకా ప్రతి వారం ప్రతి వారం ఈ ఈరోజు చెక్ చేస్తాము. సో ఇది నా తరపు నుంచి.